హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం fall ceiling ఎలా చేస్తారో తెలుసుకుందాం. మనం మాట్లాడుకున్న రేట్లను బట్టి అయితే వాళ్ళు ఈ షీట్లు తీసుకొస్తారు. చాలా రకాల కంపెనీలు అయితే ఉంటాయి ఈ షీట్లు. ఏ ceiling షీట్లు అనమాట. ఇవి నాలుగు అడుగులు వెడల్పు, ఆరు అడుగులు పొడవు అయితే ఉంటాయి ఈ షీట్లు. ఇంకా ఛానల్స్ కూడా వాళ్ళే తెచ్చుకుంటారు. ఈ ఛానల్స్లో కూడా రకరకాల గేజీలు ఉంటాయి. మనం మాట్లాడుకున్న రేటుని బట్టి ఆ రేటుకి సరిపడా ఛానల్స్ అయితే వాళ్ళు తెస్తారు. ceiling షీట్లు, ceiling ఛానల్స్ వాళ్ళు తెచ్చుకుంటారు. కానీ ఈ ఫ్యాన్ రాడ్లు, ఈ యాంకర్ హుక్లు, ఫ్యాన్ రాడ్లకు సంబంధించిన యాంకర్ హుక్లు, క్లాంప్స్, ఫ్యాన్ క్లాంప్స్ ఇవి మనమే తెచ్చుకోవాలి. ceiling సీలింగ్లో పర్మనెంట్గా ఉండే కాబట్టి మంచి క్వాలిటీ ఫ్యాన్ రాడ్లు తెచ్చుకోండి. ఇంకా ceiling ఎలా చేస్తారో చూద్దాం. ఫస్ట్ అయితే మార్కింగ్ పెట్టుకుంటారు ఫ్రెండ్స్. వాటర్ లెవెల్ వేసి వాళ్ళైతే చక్కగా మంచి నీటి కొలతలు వేసి మార్కింగ్ పెట్టుకుంటారు. తర్వాత మనం అడిగిన డిజైన్ బట్టి అయితే వాళ్ళు ఛానల్స్ అనేది కొట్టుకుంటారు. ఈ ఛానల్స్ అనేది కొట్టక ముందే ఇంట్లో అందరూ కూర్చొని మంచి డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకొని వాళ్ళకి చెప్పాలి. ఈ ఛానల్స్ కొట్టిన తర్వాత మీరు చెప్పిన డిజైన్ కాకుండా మళ్ళీ వేరే డిజైన్ మార్చమంటే వాళ్ళైతే చాలా వరకు మార్చరు. ఈ ఛానల్స్ అన్నీ కొట్టి వాళ్ళైతే వైరింగ్ లాగించుకోమని వెళ్ళిపోతారు ceiling వాళ్ళు. తర్వాత మన ఎలక్ట్రీషియన్ని పిలిపించి మనం అయితే వైరింగ్ లాగించుకోవాలి. మనం వైరింగ్ లాగించుకున్న తర్వాత ఇంకా వాళ్ళు ceiling షీట్లు అయితే ఫిట్ చేసుకుంటారు. ఇప్పుడు ఇక్కడ చేసేదైతే plain ceiling friends. Plain ceiling అంటే ఏంటంటే మొత్తం షీట్లు వచ్చేస్తాయి. అంటే నాలుగు వైపులా రూమ్కి మొత్తం కూడా షీట్లు కొట్టేస్తారు, ప్లెయిన్ షీట్స్. అలాగా ఒకదాని ఒకదాని ఒకటి పెట్టి షీట్లు అయితే కొట్టేస్తారు. షీట్లు కొట్టిన తర్వాత చుట్టూతా కూడా బోర్డర్ పెడతారు. అంటే నాలుగు వైపులా కూడా బోర్డర్ వచ్చిద్ది. రూమ్కి మధ్యలో సెంటర్ చేసి ఒక పువ్వు అయితే పెడతారు. ఇప్పుడు బోర్డరు ఎలా పెడతారో మీకైతే చూపిస్తాను. బోర్డర్లు అలా బద్దలు బద్దలుగా వస్తే వాటిని మామూలుగా స్క్రూస్తో ఫిట్ చేస్తారు. ఈ బోర్డర్లో కూడా నాలుగైదు రకాలైతే ఉంటాయి ఫ్రెండ్స్. మీరు బార్డర్లో రకాలు చూపించమని ceiling వాళ్ళని అయితే అడిగి ఆ రకాలు వాళ్ళు చూపించిన తర్వాత మీరైతే సెలెక్ట్ చేసుకొని మీకు నచ్చిన రకం అయితే తెప్పించుకోండి. మీరు ఏమీ అడగలేదంటే వాళ్ళు ఇంకేదో ఒకటి బోర్డర్ తీసుకొచ్చి వేసేస్తారు.
సెంటర్లో పెట్టే పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు కూడా చిన్న సైజు, పెద్ద సైజు, మీడియం సైజు మూడు సైజుల్లో ఉంటాయి. మీరు ఏ సైజు కావాలో చెప్పి ఆ సైజు పువ్వులైతే సెంటర్లో వేయించుకోండి. ఈ ceiling షీట్లు మొత్తం కూడా మామూలుగా మన ఎలక్ట్రికల్ షాప్లో స్టార్ స్క్రూస్ అమ్ముతారు కదా, అలాంటి స్టార్ స్క్రూసే ఆ ceiling షీట్లకి వేస్తారు. ఆ స్క్రూస్ మీదే ఈ షీట్లు ఆగుతాయి అన్నమాట. ఇంకా వేరే ఏ సపోర్టు ఉండదు, ఓన్లీ ఆ స్క్రూస్ మీదే ఆగుతాయి ఈ షీట్లు. అది కట్ చేసేది ఫ్యాన్ రాడ్ కోసం కట్ చేస్తున్నాడు. ఆ ఫ్యాన్ రాడ్ల దగ్గర ఆ గ్యాప్ కనిపిస్తుంది కదా, ఆ గ్యాప్లు కూడా ఎలాగా సీల్ చేస్తారనేది కూడా ఈ వీడియోలో ముందు చూపిస్తాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇప్పుడు మీరు చూస్తున్నది plain ceiling friends. Design ceiling ఎలా చేస్తారో కూడా, స్టెప్పులు ఎలా దించుతారో కూడా ఈ వీడియోలోనే కొంచెం ముందు మీకైతే చూపిస్తాను. సెంటర్లో పువ్వు పెడతారని చెప్పా కదా, ఆ పువ్వు ఎలా పెడతారో ఇప్పుడు మీకు చూపిస్తాను. పువ్వుకి డ్రిల్లింగ్ మిషన్తో ఫ్యాన్ రాడ్కి ఫ్యాన్ రాడ్ లోపల పట్టేటట్టు హోల్ అయితే ఫస్ట్ వేస్తారు ఫ్రెండ్స్. తర్వాత మామూలుగా ఇందాక చెప్పాను కదా స్టార్ స్క్రూస్ అని, అయితే రెండున్నర అంగుళాలు స్టార్ స్క్రూస్ అయితే ఈ పువ్వుకి వేస్తారు. అలాగ లైట్ పెచ్చులు వేసిన అవి అయితే ceiling పౌడర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పౌడర్తో వాళ్ళైతే కవర్ చేస్తారు. ఆ స్క్రూస్ నల్లగా కనబడుతున్నాయి కదా, వాటికి కూడా కనబడకుండా వాళ్ళైతే పౌడర్ పెట్టేస్తారు. ఇంకా డిజైన్ ceiling చూద్దాం ఇప్పుడు. మామూలుగా ప్లెయిన్ ceiling కొట్టినట్టే ఫస్ట్ షీట్లు కొట్టేస్తారు ఫ్రెండ్స్. కొట్టిన తర్వాత ఆ షీట్స్కి చిన్న ఛానల్స్ కొట్టి నాలుగు అంగుళాలు బద్దలైతే అలా అతుక్కొస్తారు. అదే మనకి స్టెప్ స్టెప్ లాగా కనిపించిద్ది అనమాట. మొత్తం ప్యాకింగ్ చేసిన తర్వాత, మొత్తం కవర్ చేసిన తర్వాత షీట్లతో మంచి లుక్ ఉంటుంది. మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైను ముక్కలు ముక్కలుగా కట్ చేసి వాళ్ళైతే అతికిస్తారు ఫ్రెండ్స్. తర్వాత ఆ గ్యాప్స్లో ceiling పౌడర్ ఉంటుంది, ఆ పౌడర్ పెట్టి కవర్ చేస్తారు. అది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. పౌడర్తో ఎలా కవర్ చేస్తారు అనేది కూడా ఈ వీడియోలో మీకు ముందు చూపిస్తాను. వీడియో నుంచి మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఇంటిలో చేసినట్టే నేనైతే ఈ వీడియోలో ceiling ఎలా చేస్తున్నారు అనేది మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు నేనైతే మీకు చూపిస్తున్నాను. అందుకే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. ఒకసారి చూడండి చుట్టూతా కూడా స్టెప్ అయితే ఎలా దిగిందో.
వీటికి పెయింట్ లేపిస్తే మంచి లుక్ అయితే వచ్చిద్ది. ceiling షీట్కి షీట్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ని ఆ గ్యాప్లో ఈ టేప్ అయితే వేస్తారు. వేసి ceiling పౌడర్ ఉంటుంది కదా, అది పౌడరు నీళ్ళలో కలిపి మక్కులాగా పెడతారనమాట. అప్పుడు ఆ గ్యాప్లు అయితే మనకి అసలు ఏమి కనపడవు. అది కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఫ్యాన్ రాడ్ హోల్ ఎలా కవర్ చేస్తారో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫ్యాన్ రాడ్కి అయితే ఒక రాయి కడతారు. ఇందాక సీల్ చేసే టేప్ మీకు చూపించాను కదా, వల్లాగా ఉన్నది. ఆ టేప్ని వాళ్ళు మక్కులో ముంచి ceiling పౌడర్లో ముంచి ఆ మధ్యలో అయితే పెట్టేస్తారు. పెట్టేసి ఆ ceiling పౌడర్ ఉంటుంది కదా, ఆ ceiling పౌడర్ని అలా పెట్టేస్తారనమాట ఆ హోల్లో. ఇంకా మక్కు ఆరినాక గట్టిపడిపోయిద్ది, ఫ్యాన్ రాడ్ ఇంకెటు కదలదు. సైడ్ గ్యాప్స్లో మక్కు ఎలా పెడతారో ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఒక డబ్బాలో ఆ పౌడరు నీళ్ళేసి కలుపుకుంటారు. కలుపుకొని గ్యాప్స్లో ఆ మక్కు పెట్టి ఫిల్ చేసేస్తారు. ఇందాక చూపించాను కదా, ఇది టేపు నెట్ లాగా ఉంది కదా, అది షీట్కి షీట్కి మధ్యలో గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్లో అయితే వేసేస్తారు. ఆ నెట్కి లైట్గా గమ్ ఉంటుంది, అది ఇంకా అలా అతికిపోయిద్ది. చూపిస్తాను చూడండి, బాగా దగ్గరికి పెట్టి అదనమాట. అలా అతికిచ్చేసి దాని మీద అయితే కలిపిన మక్కు రాజేస్తారు. ఇంకా ఆ గ్యాప్స్ అయితే మనకు కనపడవు. ఇంకా వాళ్ళు స్క్రూ వేసినవి కానీ అవి ఏమి కూడా మనకైతే కనపడవు. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ceiling లైట్లకి హోల్స్ ఎలా వేస్తారో ఇప్పుడు చూపిస్తున్నాను మీకు. మనం ఎన్ని అంగుళాల ceiling లైట్లు పెట్టదలుచుకున్నామో ఒక వాళ్ళొక లైట్ అయినా తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తే దాని ప్రకారమే వాళ్ళైతే చక్కగా సీలింగ్లో వాళ్ళైతే కట్ చేసి వెళ్ళిపోతారు. ఇంక తర్వాత మనం మన ఎలక్ట్రీషియన్ చేత లైట్లు అయితే పెట్టించుకోవడమే. ceiling ఎలా చేస్తారో మీకైతే పూర్తిగా అర్థమైంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒకసారి ceiling అయితే ఎలా వేశారో మొత్తం చూపిస్తున్నాను. నెక్స్ట్ వీడియోలో ఎవరెవరు ఏ ceiling చేయించుకుంటే బెటరు, ప్లెయిన్ సీలింగ్కి ఎంత ఖర్చు అయ్యిద్ది, డిజైన్ ceiling చేయించుకుంటే ఎంత ఖర్చు అయ్యిద్ది, ఇంకా పూర్తి వివరాలతో ఒక వీడియో చేస్తాను. ఈ వీడియో అందరికీ ఉపయోగపడుతుంది కాబట్టి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే అందరికీ షేర్ చేయండి friends. Thanks for watching. Next వీడియోలో కలుసుకుందాం.